హాయ్ అండి అందరికీ, welcome to my channel Malathi Ramana Reddy. ఈరోజు మేము ఖమ్మం ట్యాంక్ బండ్కి వచ్చామండి. ఇక్కడ కనిపిస్తుంది కదా మనకు ఆర్చి నుంచి కొంచెం లోపలికి వెళ్తే మనకి ట్యాంక్ బండ్ వస్తుంది. ఇక్కడ నుంచి మనకు జెండా కనిపిస్తుంది కదండి, ఆ జెండా అలా ట్యాంక్ బండ్లో ఎప్పుడు ఎగురుతూనే ఉంటుంది. ఇక్కడ మనకి ఎన్టీఆర్ గారి విగ్రహం కనిపిస్తుంది కదా, ఈ విగ్రహాన్ని 5-6 మంత్స్ బ్యాక్ ఇక్కడ పెట్టారండి. ఇక్కడ ఈ పార్క్ పెట్టకముందు ట్యాంక్ బండ్కి వచ్చిన వెహికల్స్ అన్నీ ఈ ప్లేస్లోనే పార్కింగ్ చేసేవాళ్ళండి. ఈ పార్కులోకి మనకి ఎలాంటి ఎంట్రీ టికెట్ అవసరం లేదండి, ఫ్రీగా వచ్చేయచ్చు. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి రకరకాల ఆటలు ఉన్నాయి. దేనికి కూడా టికెట్ అవసరం లేదు, ఫ్రీగా వాళ్ళకి నచ్చినంతసేపు ఆడుకోవచ్చు. ఇక్కడ జంపింగ్ గేమ్కి ఒక్కదానికే 30 రూపీస్ పే చేయాలంట. మా పిల్లలు ఇక్కడ 1 అవర్ వరకు ఆడుకున్నారండి. ఇక్కడ నుంచి మనకు ఒక పెద్ద స్టేజ్ కూడా కనిపిస్తుంది కదా, మీటింగ్లు అలాంటి వాటికి దాన్ని యూజ్ చేస్తారనుకుంటా. ఇక్కడ నుంచి కొంచెమే దూరం వెళ్తే మనకి ట్యాంక్ బండ్ వచ్చేస్తుంది. మనం ట్యాంక్ బండ్లోకి వచ్చేసామండి. ఇటు నుంచి స్ట్రైట్గా వెళ్తే అక్కడ ఓపెన్ జిమ్ అని పిల్లలు ఆడుకోవడానికి ఉంటుంది. ఇటు నుంచి స్ట్రైట్గా వెళ్తే ఫుడ్కి సంబంధించినవి ఉంటాయి. ఇప్పుడు ఈవినింగ్ 5, 5:30 అలా అవుతుంది కాబట్టి ఇక్కడ ప్లేస్ మొత్తం ఇలా ఫ్రీగా ఉంది. అదే నైట్ 7, 7:30, 8 అలా అయితే మాత్రం ఇక్కడ చాలా రద్దీగా ఉంటుంది, అంతమంది వస్తారు ఇక్కడికి. ఇక్కడ మనకి ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఒక సాంగ్ వినిపిస్తుంది కదా అండి, ఆ సాంగ్ పాడుతుంది ఇక్కడ నించున్న వ్యక్తి. తను ఒక బ్లైండ్ పర్సన్ అండి. వాళ్ళు అక్కడ ఒక బాక్స్ కూడా పెట్టారు, ఎవరికి వీలైనంత సహాయం వాళ్ళు చేయమని. తను మాత్రం చాలా బాగా పాడుతుందండి సాంగ్స్. ఇంకా మనం లోపలికి వెళ్ళిపోతే మనకి ఇక్కడ నుంచి స్ట్రీమర్ కనిపిస్తుంది కదా అండి, ఆ స్ట్రీమర్ ఎక్కడానికి ఒక్కొక్కరికి 50 రూపీస్ దాకా ఉంటుంది ఛార్జ్.
ఇంకా మా పిల్లలైతే రన్నింగ్ స్టార్ట్ చేసేసారు. మేము ఇక్కడికి వస్తే మా పిల్లల్ని ఫ్రీగా వదిలేస్తామండి. ఎందుకంటే ఇక్కడ నుంచి పిల్లలు ఎక్కడికి వెళ్ళడానికి వీలుండదు. ఈ రోడ్డు మొత్తం వాళ్ళు ఎంత దూరం పరిగెత్తినా కూడా వాళ్ళు మనకి కనిపిస్తూనే ఉంటారు. ఎక్కడికన్నా వెళ్తే మాత్రం వీళ్ళని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. కానీ ఇక్కడ మాత్రం ఏం కాదు, ఇబ్బంది ఏం ఉండదు. వాళ్ళు మంచిగా కనిపిస్తూనే ఉంటారు ఎంత దూరం వెళ్ళినా మనకు.
అమ్మ ఇదా.
మనకి ఇక్కడ ఖమ్మం అని కనిపిస్తుంది కదా అండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ పిక్స్ దిగుతూ ఉంటారు. మేము ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడికి ఒక పిక్ అయితే కంపల్సరీ దిగాల్సిందే. మా పిల్లలు మళ్ళీ రన్నింగ్ స్టార్ట్ చేసేసారు. ఈ ట్యాంక్ బండ్లోకి రావడానికి ఎలాంటి టికెట్ మనీ పే చేసి తీసుకోవాల్సిన అవసరం లేదండి, ఫ్రీగా వచ్చేయచ్చు. మంచిగా ఫ్రీగా వచ్చేసి ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి చాలా ఆటలు ఉంటాయి. అందులో ఒకటి ఓపెన్ జిమ్ కూడా ఉంటుంది. అందుకే అందరూ ఈవినింగ్ టైంలో ఇక్కడికి వచ్చేస్తుంటారు. ఇక్కడ అంతా మనకి ఈవినింగ్ టైంలో ఎక్కువ శాతం వాకింగ్ చేసే వాళ్ళే కనిపిస్తారండి. ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా ఈ ఫోటో, ఇది 1946లో ఫిబ్రవరి మంత్లో గాంధీ గారు మొదటిసారిగా ఖమ్మం వచ్చినప్పుడు తీసిన పిక్ అంట ఇది. మనకి ఇక్కడ మొత్తం మ్యాటర్ ఉంటుందండి, మనం చదువుకుంటే మనకి క్లియర్గా అర్థమైపోతుంది. ఇది మొత్తం ఓపెన్ జిమ్. ఇక్కడ ఇష్టం వచ్చినట్లు అందరూ కావాల్సినంతసేపు మంచిగా ఓపెన్ జిమ్ చేసుకోవచ్చు. మా బుడ్డోడికి వీలు నచ్చినట్టుంది, అక్కడికి వెళ్ళి తిప్పడానికి ట్రై చేస్తున్నాడు. పాపం వాడికి అందకపోయినా కూడా.
మా పెద్ద బాబు ఇంకా మా ఆయన అయితే జిమ్లో బిజీ అయిపోయారు. ఇక్కడ మనం చూస్తే మనకందరూ జిమ్ చేసే వాళ్ళు ఆడవాళ్ళే కనిపిస్తున్నారు. వీళ్ళు వాకింగ్కి వచ్చి వాకింగ్ కంప్లీట్ అయిన తర్వాత జిమ్ చేస్తున్నారు అనుకుంటా. ఇంక మా పెద్దోడు ఐస్ క్రీమ్ తినడం స్టార్ట్ చేసేసాడు. మా బుడ్డిగాడు జిమ్లో బిజీగా ఉన్నాడు కదా, పాపం బుడ్డిగాడికి ఐస్ క్రీమ్ పెట్టమండి, ఎందుకంటే వాడు చిన్నోడు కదా, హెల్త్ డిస్టర్బ్ అవుతుందని భయం. ఇక్కడ పిల్లలు ఆడుకునే దగ్గర ఇంతకుముందు అయితే చాలామంది పిల్లలు ఉండేవాళ్ళు, అందరు వెయిట్ చేసేవాళ్ళు ఎప్పుడు వస్తుందా మనకి ఆడుకోవడానికి ఛాన్స్ అని. కానీ అక్కడ ఎన్టీఆర్ పార్క్ పెట్టారు కదా, అక్కడికి ఎక్కువ అయ్యారు పిల్లలు, ఇక్కడ తగ్గిపోయారు. ఇక్కడ మనకి కనిపిస్తుంది మొత్తం లైటింగ్, ఈ ట్యాంక్ బండ్ అండి. ఈ లైటింగ్ మొత్తం అక్కడ కలర్ఫుల్ లైటింగ్ కనపడుతుంది కదా, అది బ్రిడ్జ్. ఇంకా ఇక్కడ పిల్లలు ఆడుకోవడం అయిపోయిందండి. ఫుడ్ స్టాల్స్కి వెళ్ళి వెళ్దామని బయలుదేరాము. పిల్లలు ఇప్పటి వరకు చాలా ఎక్కువసేపు తిరిగారు కదా, కాళ్ళు నొప్పులు వస్తున్నాయని చెప్పేసి మా వారేమో పెద్ద బాబుని ఎత్తుకున్నారు, నేనేమో చిన్న బాబుని ఎత్తుకున్నాను. ఇక్కడ నుంచి కొంచెం ఎక్కువ దూరమే నడవాలండి ఫుడ్ స్టాల్స్కి వెళ్ళాలంటే. మనమైతే ఫుడ్ స్టాల్స్కి వచ్చేసాము. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి జీబులు, బైక్స్ ఉన్నాయండి. వాటికి 50 రూపీస్ పే చేస్తే పిల్లల్ని ఒక 5 మినిట్స్ వరకు ఇక్కడ అటు ఇటు తిప్పుతూ రౌండ్స్ వేపిస్తారండి. మనకి ఇక్కడ కూడా చాలా ఖాళీగా కనిపిస్తుంది కదా అండి. అందరూ 8, 8:30 కల్లా ట్యాంక్ బండ్ మొత్తం తిరిగి చూసేసి ఫుడ్ తినే టైంకి ఇక్కడికి వచ్చేస్తారు. అందుకే ఇంకా టైం అవ్వలే కదా, మనకి ఇక్కడ ఖాళీగా కనిపిస్తున్నాయి చైర్స్ మొత్తం. మా వాళ్ళైతే వెతికి వెతికి ఇక్కడ ఒక ఫుడ్ స్టాల్ దగ్గర ఆగారు, ఏదో ఒకటి తిందామని చెప్పేసి. ముగ్గురు మూడు రకాలుగా సెలెక్ట్ చేస్తున్నారు తినడానికి. కానీ ఇక మొత్తం మీద ముగ్గురు కలిసి ఒక ఐటెంని సెలెక్ట్ చేశారు, వెజ్ మంచూరియా. మా బుడ్డిగాడికి తినడం రాదు, అయినా కూడా వాడే తింటాడంట, నేను తినిపించొద్దంట. ఓన్గా తింటున్నాడు పాపం వాడే. ఇంక ఇక్కడ నుంచి ముందుకెళ్తే రైట్ సైడ్ ఇందాక మనం చూసాం కదా అండి, కలర్ఫుల్ లైటింగ్ ఉన్న బ్రిడ్జ్, ఆ బ్రిడ్జి ఉంటుంది. ఆ బ్రిడ్జికి ఇక్కడే టికెట్ తీసుకోవాలి. ఇదే అండి మనం చూసిన కలర్ఫుల్ లైటింగ్ ఉన్న బ్రిడ్జ్, సస్పెన్షన్ బ్రిడ్జ్.
ఈ బ్రిడ్జి ఎక్కడానికి ఒక్కొక్కరికి 10 రూపీస్ మనీ పే చేయాలంటండి. మేము ఇంతకుముందు వచ్చినప్పుడు 2 టైమ్స్ ఎక్కాము ఈ బ్రిడ్జి, కానీ ఈసారి ఎక్కాలనుకోవట్లేదు. ఎందుకంటే ఇప్పటికే టైం చాలా అయింది కదా, 8 అలా. ఇప్పుడు పిల్లల్ని తీసుకుని ఆ బ్రిడ్జి ఎక్కితే పిల్లలు అంత ఈజీగా బయటికి రారు, ఇంకా లేట్ అయిపోతుంది, మళ్ళీ చిన్నపిల్లలు కదా అని చెప్పేసి ఈసారి ఎక్కొద్దని డిసైడ్ అయ్యాము. మనం టికెట్ కౌంటర్ దగ్గర టికెట్ తీసుకొని ఇక్కడ ఈ పర్సన్కి చూపిస్తే వాళ్ళు లోపలికి ఎలా చేస్తారు మనల్ని బ్రిడ్జి లోపలికి.
సహాయ సహకారాలతోనే
ఇంకింటికి వెళ్ళిపోదామని బయలుదేరామండి మేము.
చేతులు నీరుకే వికలాంగులకు 20 మందికి రక్తపోటు అధిక కలుస్తుందండి.
చూసారా ఇక్కడ ఇప్పుడు ఎక్కువ మంది జనం కనిపిస్తున్నారు మనకి.
దాతృత్వం కలిగిన దాతలు మహానుభావులు.
మా పెద్ద బాబు ఏడుస్తున్నాడు ఏంటా అని చూస్తున్నారా.
మీకు తెలిసిన సహాయం అందించండి సార్.
ఇంకేముందండి బొమ్మలు, మేము ఎక్కడికి వెళ్ళినా కూడా మాకు ఈ బాధ తప్పదు, బొమ్మల బాధ. వాడు అడిగింది కొనీకపోతే మాత్రం ఇంకా ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి మాకు ఆ డే మొత్తం చుక్కలు చూపించేస్తాడు వాడు. అందుకే ఇంకా ఏదో ఒకటి కొందామని చెప్పేసి బొమ్మల దగ్గరికి వెళ్తున్నాము. ఇద్దరు పిల్లలు చూస్తున్నారు ఏ బొమ్మ సెలెక్ట్ చేసుకోవాలా అని చెప్పేసి. ఈ రెడ్ కలర్ బెలూన్స్ కొనుక్కున్నారండి వాళ్ళు, చెరొకటి, ఒక్కొక్కటి 20 రూపీస్ ఉంటండి. ఇవి వదిలితే చాలు కైట్స్ లాగా గాలిలోకి ఎగిరిపోతున్నాయి. ఆల్రెడీ మా పెద్ద బాబు ఒకటి మిస్ చేసేసాడు బెలూన్ని. ఇక్కడ చూస్తున్నారు కదా ఇప్పుడు మీరు, ఇదంతా చాలా బిజీగా మారిపోయింది ఈ రోడ్ మొత్తం. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఇంతకుముందే ఈ ట్యాంక్ బండ్కి మీరు వచ్చుంటే మీ ఎక్స్పీరియన్స్ని కామెంట్స్లో తెలియచేయండి. Please like and subscribe. Bye.